హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎలా ఉన్నారో నాకైతే కామెంట్లో చెప్పండి. అందరికైతే గుడ్ మార్నింగ్ అనమాట. ఇంకా పిల్లల్ని ఇప్పుడే తీసుకు స్కూల్లో అయితే అదే ఆటో అయితే ఎక్కించి స్కూల్కి అయితే పంపించేసాము. సో వాళ్ళనైతే ఇంకా బిజీ బిజీ లైఫ్ అనమాట. ముందే పొద్దున్నే లేచి ఇంకా వాళ్ళ పని అయితే సరిపోతుంది, నా ఇంట్లో పని వేసి ఇంకా తర్వాత వాళ్ళు వెళ్ళాకైతే చేసుకుంటారనమాట. సో ఇప్పుడైతే ఇంకా కర్రీ అయితే చేయబోతున్నాను, వంట అయితే ప్రిపేర్ చేసుకోబోతున్నాను. సో వాళ్ళు వెళ్తే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. సో కొంచెం ఇంట్లో చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి, అవి చేసుకుని అయితే వంట అయితే ప్రిపేర్ చేసుకుంటాను. సో చేసే ముందు అయితే అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా ఇప్పుడు చూస్తున్నట్లయితే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఇప్పుడైతే ఫ్రెండ్స్ ఇంకా మన ఛానల్ చాలా రీచ్ అవ్వడానికి కొంచెం దగ్గరలో అయితే ఉందన్నమాట. ప్లీజ్ ఎంకరేజ్ చేయండి, మన వీడియోస్ ఫుల్గా చూడండి, చూసేవాళ్ళు ఉంటే ఫుల్గా అయితే చూడండి. సో చూస్తే మనకు వాచ్ టైం కలుస్తుంది అనమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి అనమాట. కొంచెం దగ్గరలో ఉంది, ఒక మెట్టు ఎక్కబోతున్నాము కొంచెం తొందరలోనే. సో అందుకనేసి ఇంకా ఫుల్గా వాచ్ చేయండి అనమాట. చూసేవాళ్ళు కొంచెం రిక్వెస్ట్గానే అడుగుతున్నాను. సో ఇదనమాట. ఇంక ఇప్పుడైతే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. మార్నింగ్ ఏమో పిల్లలకైతే ఇడ్లీ అయితే వేసాను, ఇంట్లో పిల్లలకే కదా మాకు కూడా. సో ఇడ్లీ అయితే వేసాను, వాటిలో పల్లీ చట్నీ అయితే చేశారనమాట. ఇంకా పొద్దున్నే ఇంకా వాళ్ళ లేపనం ఇంకా వాళ్ళ పని ఇది సరిపోతుంది. సో రేపైతే ఇంకా మార్నింగ్ నుంచి అయితే వీడియో అనేది షూట్ చేస్తాను. సో పొద్దున్నే ఏ విధంగా ఉంది ఏంటి అనేది మార్నింగ్ నుంచి అయితే షూట్ చేస్తాను. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. మన ఛానల్లో చాలా కుకింగ్ వీడియోస్ ఉంటాయి, అంటే డైలీ బ్లాగ్స్ అనమాట, హోమ్ బ్లాగ్స్, మన మన లైఫ్ స్టైల్, మన పిల్లలతో ఎలా ఉంటున్నాము, ఎలాంటి వంటలు చేసుకుంటున్నాము ఏంటనేది, సో ఎలాంటి పనులు ఎలా ఉంది అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో జరిగాయి. సో అవి మాత్రమే మనం చూపిస్తున్నాం అనమాట. సో ఇందులో తప్పు పట్టేది ఏమీ లేదు, అందరూ ఇంట్లో పనులు చేసుకునేవే. సో నేను కొత్తగా ఏమీ చేసుకునేది లేదు. సో అందుకని వాచ్ చేస్తారను. సో అందుకనేసి కొంచెం తేడాగా ఏమి అనుకో, మిస్టేక్గా అనుకోవద్దు. మన వీడియోస్ చేస్తుంది ఈవిడ, వీడియో చేస్తుంది ఏంటిది అదేంటి ఇదేంటి అనుకుంటా ఉంటారు చాలా మంది అయితే. సో నో ప్రాబ్లం అనమాట, అనుకునే వాళ్ళు అనుకుంటారు, మీరు చేసే కదా నేను కూడా చేసి చూపిస్తున్నాను, మీరు చూపించడం నేను అయితే చూపిస్తున్నాను అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే ఇంకా వంట అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. chicken curry అయితే సింపుల్గా అయితే చేస్తున్నాను అనమాట. సింపుల్గా అంటే మసాలాలు గిసాలాలు ఏమి హడావుడికి లేకుండా కర్రీ అయితే సో సింపుల్గా అయితే చేస్తున్నాను, నార్మల్గా ఏ ఘాటు లేకుండా కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసేసుకుని సో కర్రీ సింపుల్గా అయితే చేసుకుంటున్నాను. ఓకేనా, ఇప్పుడైతే కిచెన్లోకి వెళ్ళిపోదాము. కిచెన్లో ఇంకా వంట అయితే ప్రిపేర్ చేసుకుందాము. సో వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా అయితే చూడండి.
సో ఇంకా ఆల్రెడీ ఇంకా ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై చేస్తున్నాను అనమాట. ఇంకా ఆల్రెడీ ఇంకా మూడు ఉల్లిపాయలు, ఒక టమాటా, మూడు పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుని ఇంకా నూనెలో ఇంకా ఫ్రై చేసుకుంటున్నాను. ఇంక ఇందులో అయితే ఏమీ వేయలేదు, ఇంక ఇప్పుడైతే వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఉప్పు ఇవన్నీ వేయలేదు, కరివేపాకు కూడా వేస్తాను. సో పక్కన అయితే ఇంకా రైస్ అయితే ఇంకా ఉడికిపోయింది. ఇదండి బజార్ నుంచి అయితే ఇంకా కరివేపాకు కొత్తిమీర కావాల్సినవి తెచ్చుకున్నాను. ఇక్కడ రసానికి అయితే చింతపండు అయితే నానబెట్టుకున్నాను.
సో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా మిక్సీ మొత్తం ఆడలేదు కానీ కొంచెం అయితే ఆడేసాను అనమాట. ఇంకా టైం పట్ టైం పట్టేసేద్ది అనేసి ప్రస్తుతానికైతే కొంచెం అయితే మిక్సీ పెట్టుకున్నాను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇంకెక్కడైతే చికెన్ అయితే ఇంకా హాఫ్ కిలో అయితే మాకైతే సరిపోద్దండి. ఇంకెక్కువగా చికెన్ తినము, వేడి చేసేద్ది అనేసి. సో మా పిల్లలకి నాకైతే ఊరికనే వేడి చేద్ది అనమాట చికెన్ అయితే. సో ఇంకా తక్కువగానే తెచ్చుకుంటాము, ఎక్కువ మోతాదులో అయితే అస్సలు తెచ్చుకోమన్నమాట. ఇంక ఇవైతే శుభ్రంగా కడిగేస్తాను. సో ఇక్కడ చూడండి, ఇంకా ఆనియన్స్ అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటున్నాను. సో బాగా కలుపుకున్నాకైతే అల్లం పచ్చివాసన అంతా పోయేంత వరకు అయితే ఇది కూడా మగ్గించుకుంటాను. ఇంక ఈ లోపైతే ఆల్రెడీ ఇంకా రెండు మూడు సార్లు కడిగేసాను ఆల్రెడీ చికెన్ అయితే. ఇంకొక రెండు సార్లు కడిగేస్తే అయిపోతుంది. ఇదిగోండి ఇంకా కడిగేసి ఇక్కడ పెట్టాను సింక్లో. మీరు ఏమనుకోవద్దు, సింక్లో ఎట్లా పెట్టి చేస్తుంది ఏంటి అనుకోవచ్చు మీరైతే. సో అంటే ఒక చేత్తో షూట్ చేసుకుంటూ ఇంకో చేత్తో చేస్తున్నాను కదండి, ఇంక అందుకనేసి సింక్లో పెట్టాను అనమాట. సో వేరేలాగా అనుకోవద్దు మీరైతే. ఇంకా రెండు సార్లు కడిగితే ఇంకా అయిపోతుంది అనమాట. ఏదైనా నీట్గా అయితే చేసుకుంటానన్నమాట. నాకు ఏదైనా స్మెల్ కానీ వస్తే అసలు కర్రీ అనేది తినను, ఇంకా శుభ్రంగానే ముందు చేసుకుంటానమాట. సో ఇంకా ఇదండి ఇంక ఈరోజు వ్లాగ్ అయితే మా వోడు కోసం ఇంకా chicken curry అనమాట. సో ఫ్రై చేద్దాం అనుకున్నాను, కాకపోతే కర్రీ చాలా రోజులైంది కర్రీ చేసి అనేసి ఈరోజు కర్రీ చేస్తున్నాను.
ఇదిగోండి ఇంకా కరివేపాకు అయితే వేసేసుకుంటున్నాను. సో అన్నీ వేసాను ఇంక ఇందులో. సో ఇంక ఇప్పుడైతే కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుంటున్నాను. సో చికెన్ అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా రసం అయితే ఇంకా ప్రిపేర్ చేయాలన్నమాట. ఇంకా ఆల్రెడీ రైస్ అయితే ఉడికిపోయింది కదా, ఇంకా అక్కడైతే రసం అయితే ఇంకా మరగిచ్చేస్తాను. ఇంక ఇందులో అయితే ఒక టమాటా, సో ఇందులో అయితే ఇంకా కొంచెం చింతపండు అయితే కొంచెం నానబెట్టుకున్నాను. ఇంకా అందులో కొత్తిమీర, సో కరివేపాకు కడిగేసి ఇంకా పెట్టుకున్నాను అనమాట. ఇంకా అందులో అయితే ఇంకో ఒక టమాటా, సో ఇందులో అయితే ఇంకా రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటే సో కొంచెం ఇంకా రసం అనేది ఇంకా టేస్ట్ అనేది అనిపిస్తుంది. ఒక చేత్తో షూట్ చేసుకుంటూ చేయాలంటే చాలా కష్టం అయిపోతుంది అనమాట నాకైతే. సో ఇదిగోండి ఇంకా రెండు ఎండుమిరగాయలు బాగా ఇవి చక్కగా మెత్తగా కలిపేసుకొని, సో ఇంకోటి అయితే మర్చిపోయానండి, ఇంకా లాస్ట్లో అయితే సర్లే ప పసుపు అయితే వేసుకుంటాను. సో బాగా అయితే ఇంకా రసానికి అయితే బాగా ఇలా కలిపేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, టమాటా, ఎండుమిర్చి, చింతపండు.
సో పిల్లలకి అయితే కొంచెం రసం అయితే కావాలండి. chicken curry అయితే ఎలాగో చేసుకుంటున్నాను కదా, కొంచెం రసం అయితే ఇంకా పెడుతున్నాను పిల్లల కోసం అనేసి. ఇంకా లంచ్ టైం కల్లా ఇంకా మొత్తం వంట అయితే ప్రిపేర్ చేసుకుంటాను. సో మార్నింగ్ లేచి ఇంకా పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేసి ఇంకా బజార్ వెళ్ళి ఇంకా కావాల్సిన ఇంకా ఐటమ్స్ అన్నీ తీసుకుని వచ్చాను. సో కరివేపాకు, కొత్తిమీర, ఇంకా టమాటాలు, ఇంకా రెండు కేజీలు టమాటాలు అయితే తీసుకుని వచ్చాను. సో మొత్తం కలిపేసుకుని వాటర్ అయితే పోసుకున్నాను అనమాట. ఇంక ఇందులో అయితే ఇంకా పసుపు అయితే వేసుకోలేదు కదా, సో పసుపు అయితే వేసుకుంటున్నాను. సో అందులోనే కొంచెం గల్లుప్పు. ఓకే, ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇంకా మరగడానికి అయితే ఇంకొంచెం టైం పడుతుంది అనమాట. ఇంక ఇక్కడ chicken curry అయితే చక్కగా వాటర్ అది పైకి వస్తున్నాయి. సో కారం వేసేటప్పుడు అయితే ఇంకా వీడియో చూపిస్తాను. ఇంక ఈ లోపు అయితే ఇక్కడ మొత్తం సర్దేసుకోవాలి. ఇంకా బాక్సులు ఇవన్నీ మాత్రం ఇంకా సర్దేసుకుంటాను. ఈ సామానం కూడా సర్దేసుకుంటాను ఇంక ఈ లోపు అయితే. సో టమాటాలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. తక్కువగా ఉన్నాయి, ఇంకా ఎప్పుడు పెరిగిపోతే ఏంటో తెలియదు కానీ అందుకనేసి రెండు కేజీల టమాటాలు అయితే తీసుకుని వచ్చాను. సో ఎర్రగా బాగున్నాయి అనమాట, చక్కగా చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి.
ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత అయితే ఇంకా కర్రీ అయితే ఇంకా ఉడికిపోయింది. ఇంకా అందులో అయితే నేనైతే సరిపడా కారం అయితే వేస్తున్నాను. సో ఒక స్పూన్ అయితే కారం అయితే సరిపోతుంది మాకైతే. ఇంకా దీన్నే మా పిల్లలు మంట మంట అని అనేస్తారనమాట. సో వాళ్ళకి కొంచెం మంట తగలాలి, అన్ని రుచులు అనేది తెలియాలి కదా అనేసి నేను కొంచెం తగ్గించుకునే ఉంటాను. కాకపోతే వాళ్ళ వాళ్ళు తింటానే కదా సో ఏదైనా, సో అందుకని తక్కువగానే వేసుకుంటాను. ఇక్కడైతే రసం అయితే కాగిపోయింది, ఇంకా తాలింపు పెట్టుకోవాలి తర్వాత అయితే. సో ఇంక ఇవన్నీ ఇంకా రైస్, కొత్తిమీర ఇవన్నీ సర్దుకోవాలి తర్వాత అయితే. ఇంకా గ్లాస్ వాటర్ అయితే ఇంకా ఫస్ట్ వేసేస్తున్నాను. సో గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. చక్క పులుసు అయితే బాగా కొంచెం గ్రేవీగా అయితే చేద్దామనేసి వాటర్ కొంచెం అయితే పోసుకున్నారనమాట. సో ఇంకా టెన్ మినిట్స్లో అయితే ఇంకా కర్రీ అయితే కంప్లీట్ అయిపోద్ది. ఇంకా ఉడికినాకైతే క్యారేజెస్ సర్దుకోవాలి. సో మీ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఓకే, మరి ఇంకా పోపు అయితే పెట్టేసుకుంటాను.
ఫ్రెండ్స్ కూర అయితే ఇంకా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా ఇందులో అయితే కొంచెం గరం మసాలా అయితే వేసేసుకుంటాను. కొంచెం గరం మసాలా వేసా. ఫైనల్లీ ఇంకా కొత్తిమీర వేసుకుంటే chicken curry అయితే రెడీ అయిపోయింది.
సో chicken curry అయితే ఫైనల్ రెడీ అయిపోయింది. చాకు అయితే ఇంకా ఎంగిలి కొండల్లో అయితే ఉందన్నమాట. ఇంకా చేత్తోనే ఇంకా ఆకులు తుంచేసి వేసాను. ఒక్క టూ మినిట్స్ మగ్గితే అయితే chicken curry అయితే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడైతే ఇంకా కొంచెం రసం కూడా తాలింపు అయితే పెట్టేసుకున్నాను.
సో హాయ్ అండి, ఇంకా chicken curry అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా క్యారేజ్ అయితే సర్దేసుకుంటున్నాను. ఇంకా రైస్ అయితే పెట్టేశాను. సో ఇంకా పిల్ల చిన్న చిన్నోడికి ఇంకా పెద్దోడికి అయితే రైస్ కూడా పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడైతే కొంచెం chicken curry అయితే వేసుకుని, సో టైం అయితే ట్వెల్వ్ థర్టీ అవుతుంది, ఇంకా అవ్వలేదండి, ఇంకా అవుతుంది అనమాట. సో chicken curry అయితే ఇంకా బాక్స్లు అయితే ఇంకా రెడీ చేసుకున్నాను. ఇంకే విధంగా అయితే సో క్యారేజ్ అయితే ఇంకా పెట్టేసుకుంటున్నాను మూత. ఒక స్పూను నాప్కిన్ నాప్కిన్స్ ఇంకెళ్ళేటప్పుడు అయితే పెట్టుకుంటాను. ఇంకా ఇందులో అయితే కొంచెం రసం అయితే పోసేసుకొని ఫాస్ట్గా అయితే. సో మూత ఎక్కడుంది? సో సైడ్ అయితే పెట్టేశాను. సో చూసారు కదా, ఇంక ఈరోజు చికెన్ కర్రీతో ఈ రోజు అయితే ఎట్లా గడిచింది అనమాట. సింపుల్గా అయితే ఇంకా మా వాడికి అయితే chicken curry అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా వాడికి అయితే చికెన్ అయితే తీసుకుని వచ్చి కర్రీ అయితే చేస్తాను, క్యారెట్ కూడా రెడీ చేస్తాను అనమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరి. ఓకే బాయ్ బాయ్. క్యారేజ్ అయితే తీసుకుని వెళ్ళాలి. So bye bye.